వైసీపీలో సోషల్ మీడియా వాళ్ళు ఎవరైనా తప్పు చేసినారంటే వాళ్ళను సోషల్ సైకోలుగా, సమాజ విద్రోహులుగా ఒక వర్గం మీడియా చిత్రీకరిస్తా ఉంది. ఏ నేరమూ చేయనటువంటి వాళ్ళని అశ్లీలకరమైన, అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టకుండా ప్రజలు ఆలోచించే పద్ధతుల్లో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే సందర్భంలో పెడుతున్నటువంటి పోస్టింగులను కూడా వాళ్ళు సహించలేక వాళ్ళపైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అనేక అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కానీ ఒక మన కేస్ స్టడీ కోసం ఇంటూరు రవికిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త నేను ఉదాహరణగా అతని పోస్టింగ్స్ ఎక్కడే గాని అశ్లీలత గాని, తిట్లు గాని, అసభ్యత గాని ఎక్కడా ఉండవు. ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టు, కొరడాలు జిలిపించినట్టు, దీన్ని రెక్టిఫై చేసుకోండి అని చెప్పినట్టు అతను అన్నీ ఉంటాయి. వాటిలో ఒక 10-15 అంశాలు జనం దృష్టికి తీసుకెళ్లాలి కాబట్టి ఏది న్యాయమో తేల్చాల్సింది ప్రజానీకం కాబట్టి వాళ్ళందరికీ ఇది తెలియజెప్పడానికే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. ఫస్ట్ రవికిరణ్ ఈవీఎంలో హ్యాకింగ్ జరుగుతున్నాయి అని మస్క్, అమెరికాకు చెందిన మస్క్ సంచలన ట్వీట్ చేశాడు. దానిపైన చాలా పరిశోధనలు జరిగింది. ఆ సందర్భంలో విజయనగరంలో పోలింగ్ జరిగే రోజుకి 50% ఉండే బ్యాటరీ కౌంటింగ్ జరిగే నాటికి 99% ఉంది ఆ బ్యాటరీ. దానిపైన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఓడిపోయిన వాళ్ళు కూడా హైకోర్టులో కేసులు వేయడం జరిగింది. మరి ఇది విచిత్రం కాదా? 50% ఉన్న ఈవీఎంలు పోలింగ్ రోజు 99% ఎలా అయ్యాయి? ఈ సందర్భంగా లోకేష్ టెస్లా కంపెనీ వాళ్ళను, కార్ల కంపెనీని ఇక్కడికి ఇన్వైట్ చేస్తే అప్పుడు రవికిరణ్ పోలింగ్ రోజు 50% ఉన్న, ఈవీఎం బ్యాటరీ కౌంటింగ్ రోజు 9% మారిన టెక్నాలజీ రహస్య ఆ బ్యాటరీ టెస్లా కారుకు వాడి ఈవీ రంగంలోనే సంచలనం అవుతుంది. కింద లోకేష్ టెస్లాకు ఇక్కడికి ఆహ్వానిస్తూ ఆయన వార్త. దాని ఇందులో ఎక్కడైనా ఏమైనా తప్పుందా ప్రజలు నిర్ణయించాలి. కాస్త వ్యంగ్యంగా ఉన్న మాట వాస్తవమే కానీ లేకపోతే అసభ్య పదజాలంతో కానీ ఎక్కడైనా ఉందా మీరు ఒకసారి గమనించమని కోరు. అలాగే పేర్ని నాని గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు తిడతాడు, మళ్ళీ మాట్లాడతాడు రాజకీయ నాయకులతో. మోడీని తిట్టాడు గతంలో, మళ్ళీ మోడీతో కలుసుకున్నాడు. తర్వాత రాహుల్ గాంధీని తిట్టాడు, మళ్ళీ రాహుల్ గాంధీతో కలుసు అన్ని చెప్పేసారు. వావి రాజకీయాలు, రాజకీయ అక్రమ సంబంధాలు అనే వాటితో ఈ కార్టూన్ వేయడం, ఇందులో ఏం తప్పు ఉందో ఎవరికీ అర్థం కాలేదు. తర్వాత డైవర్షన్ పాలిటిక్స్, ఇందులో ఎక్కడా ఏం లేదు. వెనక బొమ్మ చంద్రబాబు నాయుడు మాట్లాడు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఈ రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం వచ్చినా ప్రతిపక్షాలు నోరెత్తకుండా దాన్ని డైవర్షన్ చంద్రబాబు నాయుడు గారు అని ఆ డైవర్షన్ పాలిటిక్స్ ఈ కార్టూన్ వేసి. నెక్స్ట్ తర్వాత ఆయన ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చి నెలకు 3000 నిరుద్యోగ ఫ్రీ బస్, ప్రతి మహిళకు రైతు ఏటా తల్లికి వందనం, వీటిని ఆ 3000 రూపంలో ఇస్తున్నారు, ఇవ్వబోతున్నారు. రకంగా సూపర్ 6 5 లో ఒక కార్టూన్. ఇందులో ఏం తప్పుందో అధికార పార్టీ చెప్పాలా, రవికం పైన అక్రమంగా కేసులు పెట్టిన వాళ్ళు చెప్పాలా. తర్వాత తిరుమలలో తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అధికారంలో ప్రసాదంలో జెర్రీ వచ్చింది. Even it is by mistake అని, లేకపోతే నెగ్లిజెన్స్ అను దాన్నే అంతకుముందే పూర్వ వైభవం తెస్తామని ప్రసాదాలు బాగా లేవని ఆందోళన గతంలో ఇప్పుడు పరిస్థితి మెరుగైందని చెప్తున్నారు. తిరుపతి ఐఐటి సహకారంతో నాణ్యత అధికార పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రసాదంలో విష్ణు తన పూర్వ వైభవాన్ని బాబు 2017లో ఒక యాక్సిడెంట్, 2024 భోజనం ఉన్న సందర్భం, ఆ రెండు వాస్తవాలను వాస్తవంగానే తను క్యారికేచర్ ద్వారా తన పోస్టులు పెట్టాడు. ఇది ఏం తప్పో ప్రజలందరూ ఆలోచించి చెప్పాలా. ఇంకోటి, చంద్రమండలాన్ని దాటిన చంద్రబాబు దోపిడీ అన్ని పేపర్లలో వచ్చింది. చంద్రాయన్ అంటే చంద్రయాన్ 1, 2 అయిపోయి 3 కోసం ఇస్రో చేసే ఖర్చు 610. వరద బాధితులకు అగ్గి పెట్టే క్యాండిల్, పులిహోరకు వాటర్ ప్యాకెట్. ఇది అధికారిక లెక్కల ప్రకారమే. అదే లెక్కలను ఉదాహరిస్తూ తను ఒక కార్టూన్ చంద్రయాన్ బొమ్మ చంద్రబాబు గారిని దీన్ని వేస్తే ప్రభుత్వ లెక్కలు తప్ప అతను సొంతంగా చెప్పి ఎగ్జాగరేట్ కాదు. ఇప్పటికి కూడా వాళ్ళ చేసిన పేపర్లు వచ్చిన స్టేట్మెంట్ గా కనిపిస్తుంది. ఇది ఒక నేరం అని చెప్పి అతను తెలుగుదేశం వాళ్ళు ఎంత నీచంగా నికృష్టంగా వైఎస్ఆర్సీపీ పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులను, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల కుటుంబ సభ్యులను, మహిళలను ఎంత ఘోరంగా అవమానపరుస్తున్నారు అనే దానికి వాళ్ళు పెట్టిన వీడియోలు బుడమేరు బుడ్డోడు జగన్ గారిని అసభ్యకరంగా చిత్రీకరించి బుడమేరు బుడ్డోడు అని చెప్పి అవినాష్ రెడ్డి పిఏ బండి రాఘవరెడ్డి పోస్టులు ఇస్తేనే నేను పోస్టు చేశానని కొన్న వర్ర కింద కామెడీ నా కొడుకులు బ్రో మీరు, ఇది ఇంత అసభ్యకరం. అక్కడ అతను కోయ ప్రవీణ్ డీజీ, ఆయన ఫక్తు రాజకీయ నాయకుడు మాదిరి వర్రా రవీందర్ రెడ్డిని అరెస్టు చేసినప్పుడు చాలా దారుణంగా రాజకీయ నాయకులు అంటే నీచంగా మాట్లాడాడు వైసీపీ పార్టీ గురించి. ఆయనకు రాజకీయాల్లోకే రావాలనుకుంటే దానికి ఆ డ్రెస్ తీసేసి రాజీనామా చేసేసి బయటకు వస్తే అందరూ ఆహ్వానిస్తారు. అప్పుడు ఆయన ఏం మాట్లాడినా ప్రచురించరు. కానీ ఆయన ఎక్కడా ఏమి అవాస్తవమైన వార్తలను బయటకు తీసుకురావడానికి ఇలాంటి ఇది చేసి తెలుగుదేశంలో ఇలాంటి ప్రచారం చేసి, నెక్స్ట్ జగన్ గారిని ఇటీ సిబిఎన్ మార్క్ అనే ఒక నాగుల పంచమి శుభాకాంక్షలను మొత్తం నాగు కొండ చిలువను బొమ్మను వేసి తన వ్యక్తిత్వాన్ని చాలా నీచంగా చిత్రీకరిస్తూ కింద కూడా చదవండి, తీగలాగితే జగన్ గారి ఫ్యాంట్, ఏంటి ఈ భాష, ఇవన్నీ మేము చూపించడానికే మాకు చాలా బాధ అవుతుంది. ఇట్లాంటివి కొన్ని కోట్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు కొన్ని కోట్లు. తర్వాత జస్ట్ ఎలక్షన్లకు జగన్ గారిని రాక్షసుడు మాదిరి చిత్రీకరిస్తూ జగనాసుర వధ అంటే మనిషిని చంపేయడమే, 30 రోజులే ఉంది నిన్ను చంపడానికి అన్నట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటి. అదే విధంగా నెక్స్ట్ గులకరాయ్ డ్రామా, వైఎస్ ఫస్ట్ నుంచి గులకరాయ్ డ్రామా వీళ్ళకి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్ గారు ఒకసారి అత్యాయత్నం వైజాగ్ ఎయిర్పోర్ట్ లో దాన్ని అతి నీచంగా కోడికత్తి డ్రామా అని చెప్పి పేపర్లలో రాసి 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 దాన్ని నామకరణం వాళ్ళే చేశారు కోడికత్తి కేసు. అంటే ఒక వ్యక్తిని హత్య చేయాలని ఏ రాజకీయ నాయకుడు కానీ, ప్రతిపక్ష నాయకుడు ఉండొచ్చు, అధికార పక్ష శత్రువు అయినా ఉండొచ్చు, బట్ హత్య రాజకీయాల జోలికి ఎవరైనా సరే దాన్ని ఖండించాల్సింది. అలిపిరిలో సంఘటన జరిగితే చంద్రబాబు నాయుడు పైన దాడి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు వెళ్ళి అక్కడ ధర్నా చేయడం, మరి ఎయిర్పోర్ట్ లో జరిగితే దీన్ని చిన్న ఇదిగా చేసిన జగన్ గారే తనంతకు తానే చేయించుకుని ఇది చేస్తూ అది కోడికత్తిని దానికి పెట్టి దీన్ని ఈ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడలో రాళ్లతో వేస్తే ఒక రాయి తగిలి కన్ను పోవాల్సిన సందర్భంలో అది కొంత ఎస్కేప్ కావడం జరిగింది. దాన్ని కూడా ఖండించను కూడా ఖండించకుండా గులకరాయి డ్రామా అని అంటే వీళ్ళ మనసులో అంతా ఎంత విషం ఉందంటే ఎదుటి రాజకీయ పక్ష నాయకుడు చనిపోయినా పర్వాలే, అతని వ్యక్తిత్వ హననాన్ని ఎలా చేయాలా అనేది వాళ్ళ ఫ్యాక్టరీలో తయారీ దుష్ట సాంప్రదాయాలు.